లక్ష్మి గారు,
యా,
ఈ మధ్య మీరు బాలీవుడ్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టారంటున్నారు, నిజమేనండి?
అయ్యో బాబోయ్, నేను బాంబే వెళ్ళానండి. బా ఏ వుడ్ అయినా ఒకటే అండి. హాలీవుడ్ నుంచి వచ్చాను, ఇప్పుడు టాలీవుడ్లో ఉన్నాను, కాలీవుడ్లో చేశాను. ఏదో బాలీవుడ్ అంటే అటు వెళ్ళాను అంతే. But it's not about the woods, it's about the rest of my life. నేను ఒక యాక్టర్ అనేది నేను చేసే కెరియర్ ఒకటే, దాని తర్వాత I have so many other roles as a human being, as a mother. So వాటి పరంగా I wanted to, Hyderabad is my home for the rest of my life. నా ఫ్యామిలీ మేమందరం ఇక్కడే ఉంటాం. Um, పాప గ్రోత్కి, నా ఎక్స్పోజర్కి ఏంటి నెక్స్ట్ అనుకున్నప్పుడు it was Bombay. లేకపోతే ఢిల్లీ వెళ్ళేదాన్ని, కానీ అక్కడ ఏం లేదే, వెదర్ బాగోదు. సో ఢిల్లీ ఆర్ బాంబే అనుకున్నప్పుడు నా కెరియర్ పరంగా కూడా what was the next easiest place was Bombay.
Me brothers చేస్తున్న సినిమా, అంటే విష్ణు గారు చేస్తున్న సినిమా kannappa, ప్రతి ఒక్కరు అంటే బాలీవుడ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా చేస్తున్నారు, ఆల్ లాంగ్వేజెస్ నుంచి. మీరేమన్నా చేస్తున్నారా?
Hi Madhu, <laughs> ఇది నేను జోక్గా చెప్తున్నానండి, మీరు తమ్నేల్స్ వేసేసుకుని. I keep saying the boys in my house scared to act with me అని. యా, అందుకని నేను చేయట్లా. నేను చేస్తే వాళ్ళు కనిపించరని
ప్రసాద్
వై? <laughs>
ఏమో, వాళ్ళని అడగండి, వాళ్ళ సినిమా అది.
అంటే అంటే మీకు సపోర్ట్ ఎప్పుడు కూడా వాళ్ళకు ఉంటుంది కదా.
ప్రసాద్ గారు
హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉండడం అనేది సినిమా చేయనక్కర్లేదు కదండి.
మరి
నాకేం క్యారెక్టర్ కరెక్ట్గా లేదేమో అందుకని విష్ణు ఇవ్వలేదు. I'm not gonna, అంత పెద్ద సినిమా చేస్తున్నప్పుడు నాకు ఎందుకు ఇవ్వలేదు, మనోజ్కి ఇవ్వలేదుగా. సో it's not ప్రతి సినిమాకి ఫ్యామిలీ సినిమా అయిపోదండి బాబు.
మనోజ్ ఉన్నాడు లేడా?
లేడండి. ఆరు క్వశ్చన్ అబ్బాయిల మటుకు అడిగిస్తున్నావు, అమ్మాయి ఒక్కొక్క క్వశ్చన్ అడిగితే మైక్ లాగేసుకుంటున్నావు శ్రీను. మైక్ మళ్ళీ పక్కనున్న అమ్మాయికి ఇవ్వు, బబితాకి ఇవ్వు.
ఒక ఇంకో క్వశ్చన్ మేడం, అంటే ఇండస్ట్రీకి సంబంధించి ఇండస్ట్రీకి సంబంధించి అంటే ఇప్పుడు జరుగు ఇప్పుడు జరుగుతున్న ఇండి సిచ్యువేషన్ మీకు తెలుసు, ఇష్యూ అంటే రేవ్ పార్టీ, అది ఇండస్ట్రీ మొత్తం కలకలం రేపుతున్న పరిస్థితి ఉంది.
ఆరో క్వశ్చన్, కమాన్. నాకు తెలీదండి.
ఒక్క అంటే మీరు ఏ ఏ విధంగా స్పందిస్తారు ఇలాంటి ఇష్యూ పైన?
ఏమండి, నాకేం జరిగిందో తెలీదు, నాకేంటో తెలీదు, ఇది సందర్భం కాదు. నా చాలా రోజుల తర్వాత ఏదో ఒక సిరీస్ వచ్చింది, దాని గురించి మాట్లాడుతున్నాను. ఎవరో ఎక్కడో ఎక్కడికో వెళ్ళింది, నాకేమి సంబంధం అండి. నా that that person that that problem.
Sir madam, మీరు కాన్స్లో చాలామంది సెలబ్రిటీస్ కనిపించారు, మీరు కనిపించలేదు
నన్ను ఎవరు పిలవలేదండి. ఈ ఈ రిలీజ్ ఉందని ఆగిపోయాను. <laughs> నో, కాన్స్కి వెళ్ళేది everybody think it's such a big deal.
సార్.
It is a cinema village. అందరూ వెళ్ళాల్సిందే. It's a beautiful, I recommend everybody to go. నేను అమెరికాలో ఉన్నప్పుడు సన్ డాన్స్ అనే ఫిల్మ్ ఫెస్టివల్కి ఎవ్రీ ఇయర్ వెళ్ళేదాన్ని జాన్వరిలో. But I want to go to Cannes with film of mine you know ఊరికే వెళ్ళి చూడడం అనేది it's it's fun, but that's not what I want do.
Entire family was there, your family?
No, Vishnu, Manoj, Manoj లేడు, విష్ణు అండ్ డాడ్, ప్రభుదేవ గారు వాళ్ళ సినిమా తీసుకెళ్లారు అక్కడికి for a release. It wasn't a family outing. కెలుకుతారు ఎందుకని?
Prasad గారు.
ఇంకొక క్వశ్చన్ అండి, అంటే ఇప్పుడే చెప్పారు మా ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయాలి అని. మంచి ఫ్యామిలీ అంటే బయట వచ్చి ట్రోల్స్ గురించి వాటి గురించి మాట్లాడుతున్నారు.
ఆహా, నేను చెప్పలేదు.
అంటే సోషల్ మీడియాలో బాగా, అంటే we respect journalist కానీ కమ్యూనిటీ కానీ అందరూ we respect the Manchu family. But trolls ఉన్నాయి కొంచెం, అంటే మీ ఫ్యామిలీలో ఎవరు చిన్నది వచ్చినా సరే దాన్ని రివర్స్లో చేస్తుంటారు, ఎక్కువ ట్రోల్స్ చేస్తుంటారు.
Thank you.
సో సోషల్ మీడియా మీద మీ ఒపీనియన్ ఏంటి, వాళ్ళ మీద ఏంటి?
ఏమండి, you can do with it, you can do without it. Life ఎలా ముందుకెళ్తుందో దాన్ని అర్థం చేసుకుంటూ వెళ్ళడమే కరెక్ట్. నేను నా కెరియర్ స్టార్ట్ చేసిందే దీంట్లో, టెలివిజన్లో అని. అండ్ సో నేను బిగినింగ్ నుంచి I was open. Beginning చాలా హర్ట్ అయ్యేదాన్ని, because నేను ఇండస్ట్రీ అమ్మాయిని, నేను మీ బిడ్డని, నేను బయట నుంచి వచ్చిందాన్ని కాదు. నన్ను ఇంకా పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటారు అనుకున్నా. ఇంత ఇంత కఠినంగా ఉంటారు జనాలు అని మటుకు నేను అనుకోలేదు. మద్రాస్లో ఉన్నప్పుడు మాకు ఇది లేదు, బట్ అప్పుడు సోషల్ మీడియా కూడా లేదు. పొలిటికల్గా ఉండడం మాకు రాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం. కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. నచ్చిన వాళ్ళు అభిమానులు ఉన్నారు, నచ్చిన వాళ్ళది వాళ్ళది కష్టం. సో
అంటే it's open,
ఎట్టయినా they are talking about it, no, that is what matters.
ఇది ఓపెన్ అంటారా లేదు అంటే ఒక ఆర్గనైజ్డ్ ఏదైనా చేస్తున్నారు అంటారా?
అంత ఆలోచన కూడా నేను పెట్టనండి బాబు. అంత ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసే మన తెలుగు ఇండస్ట్రీలో ఎవరు లేరు. నాకున్న వాళ్ళందరూ ఫ్రెండ్సే. ఒక రానా దగ్గర నుంచి, బన్నీ దగ్గర నుంచి, చరణ్ దగ్గర నుంచి, తారక్ దగ్గర నుంచి, వాళ్ళ డాడీసు, వాళ్ళ అంకుల్సు, ఆంటీసు, మేమందరం కలిసి పెరిగి పెరిగిన వాళ్ళం. So I don't think there is that. ఫ్యాన్స్లో ఉండొచ్చేమో అ- అలా, బట్ మేము మేము బాగానే ఉంటాం కాబట్టి నాకు ఇది చాలు. ఇంట్లో బాగుంటే చాలు నాకు.
All the best.
Hello Lakshmi గారు, hi, I'm Babita from Big T V.
Hi, hi.
I hi.
Hi Babita.
అయితే మీరు ఏదైనా స్క్రిప్ట్ని చూస్ చేసుకోవాలి అంటే చాలా ఆలోచిస్తారని తెలుసు. అంటే you are very choosy about your scripts. అందుకే మీరు లేట్గా చేసినా ఏదైనా లేటెస్ట్గా చేస్తారని తెలుసు.
వా, నువ్వు నచ్చావే బబిత, నీకు సెల్ఫీ ఇస్తా తర్వాత.
Thank you. అయితే వన్ ఎలిమెంట్ మీరు ఇది చూస్ చేసుకోవడానికి ఒక్క ఎలిమెంట్ ఏది మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసింది?
Arka Media, because it is family. ఈ క్యారెక్టర్ ఇంకో దగ్గర నుంచి వచ్చుంటే నేను అంత ఈజీగా యాక్సెప్ట్ చేసుండనేమో. I feel protected with them. I feel like నేను చెప్పింది I feel seen and heard. అది చాలా రేర్ మన ఇండస్ట్రీలో, and and I have that freedom. So నా సొంత ఇండస్ట్రీలో పనిచేస్తున్నట్టు, నా సొంత బ్యానర్లో పనిచేస్తున్నట్టు అనిపిస్తుంది, Uh, నేను డబ్బులు పెట్టకుండా. <laughs> So it was very nice. <laughs>